Illu Illalu Pillalu serial ఇవాళ ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. అయితే కామాక్షి వచ్చి గోల చేసేసరికి భాగ్యం వల్లి టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే ఏదో ఒకటి కవర్ చేయడానికి అవి నా చిన్న కూతురువి, తనకి గోల్డ్ ఎంతున్నా రోల్డ్ గోల్డే కావాలి, ఇలా కలిసిపోయాయి అని చెప్పి నీకు ఇవెందుకు, నీకు రెండు ఎకరాల పొలం రాస్తాను, ఇరవై కోట్లు అవుతుంది అని భాగ్యం కవర్ చేస్తే కామాక్షి అది నమ్మేస్తుంది. అయితే ఎలాగైతే ఏం ఆ కామాక్షి దగ్గర నుంచి తప్పించుకుంటారు. అయితే కామాక్షి రావడం చూసి నర్మదా ప్రేమ వెళ్ళి వదిన వదిన అసలు ఏం జరిగింది అని చెప్పి కనుక్కోవడానికి ట్రై చేస్తారు. అయితే కామాక్షి చెప్తుంది, కాసేపు నొసిగిన తర్వాత చెప్తుంది, ఇలా జరిగింది, రోల్డ్ గోల్డ్ అని చెప్పారు, వాళ్ళు నాకు ఇలా ల్యాండ్ రాసిస్తామని చెప్పారు, మీలా కాదు అంటూ దెప్పిపొడుపు మాటలు మాట్లాడుతూనే జరిగిందేంటో చెప్తుంది. అయితే దాంతో నర్మదా ప్రేమ షాక్ అయి ఇది ఎలాగైనా కనిపెట్టాలి అని అనుకుంటారు. అప్పుడే ప్రేమకి అప్పుడు దొంగలు పడినప్పుడు నగలు లాకర్లో పెడతామన్నప్పుడు వల్లి టెన్షన్ పడింది అంతా గుర్తొస్తుంది. అదంతా నర్మదకు చెప్తుంది. ఎలానో ఒకలా కనిపెట్టాలి అని అనుకొని ఒక ప్లాన్తో వెళ్తారు. అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అని చెప్పేసి ఒక ప్లాన్తో వెళ్తారు. అక్కడ అందరూ కూర్చొని ఉంటారు. అయితే నర్మద వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అని ఐడియా ఇస్తుంది. దాంతో సరే చేసుకుందాం, కానీ నాదేముంది మీ మామయ్యని అడగండి అని అంటుంది. అయితే రామరాజు కూడా దానికి ఒప్పుకుంటాడు. అయితే వల్లి భాగ్యం ఏం జరుగుతుందో అసలు ఏం ప్లాన్ వేశారు అని మాట్లాడుకుంటుంటే నర్మదా ప్రేమ వెళ్ళి ముహూర్తం పెట్టేశాం అన్నట్టు కొంచెం వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడతారు. అయితే భాగ్యం, ఆనందరావు, వల్లి వీళ్ళంతా రూమ్లో కూర్చొని టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటారు. వల్లి అయితే ఏడుస్తూ ఉంటుంది. అయితే వీళ్ళు ఇంకా దొరికేసినట్టేనా? చూద్దాం రేపటి భాగంలో ఏం జరుగుతుందో. ఇలాంటి మరెన్నో సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.